గృహ ప్రేమికులకు స్వాగతం. మనిషి తన జీవితంలో సొంతింటిని నిర్మించుకోవడానికి, తన కలను సాకారం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటాడు. తన బడ్జెట్లో సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి రకరకాల నూతన గృహాలను సందర్శిస్తుంటాడు, వాటి గురించి తెలుసుకుంటుంటాడు. ఇందులో భాగంగా మీ ఇంటి కలను నెరవేర్చుకోవడానికి మేము కొంత ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా కర్నూలు నగరంలోని వాసవి నగర్లో ఫ్లాట్ నెంబర్ రెండు వందల అరవై ఏడు కలిగినటువంటి ఇంటిని మనము గమనించినట్లయితే వెస్ట్ సౌత్ కార్నర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇంటిని మీ ముందుకు మేము తీసుకొచ్చాము. మీరు ఒకసారి ఇంటిని గమనించినట్టయితే వెస్ట్ సౌత్ కార్నర్ మనకు ఈ ఇంటిలో భాగంగా కనిపిస్తుంది. మనము ఇంటి లోపలికి వెళ్ళి గమనిస్తున్నప్పుడు ఈస్ట్ ఫేసింగ్లో కలిగినటువంటి ఎంట్రన్స్ మనకు ముందుగా కనిపిస్తుంది. మీరు గమనించినట్లయితే ఇది మనకు ఎంట్రన్స్లో ఉన్నటువంటి మెయిన్ గేట్ ఇది. తర్వాత మనము ఇంటి లోపలికి ఇంటి లోపలికి ప్రవేశించిన తర్వాత ఇంటి పైకి వెళ్ళడానికి మెట్లు, ఇంటి లోపలనే స్టెప్స్, ఇంటి లోపలనే నిర్మించడం అనేటటువంటిది జరిగింది. మనకు ఇంటి బయట కూడా ఒక బాత్రూమ్ను అవైలబుల్గా ఉంచడం అనేటటువంటిది మనము గమనిస్తున్నాము. ఇది ఒక చిన్న వరండగా మనకు కనిపిస్తుంది. మనకు బట్టలు ఉతుక్కోవడానికి బయట ఒక ట్యాప్ను ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడే బట్టలు ఉతుక్కోవడానికి కూడా సిద్ధం పడినట్టు మనం చూస్తున్నాం. బాత్రూమ్ను మనం గమనించినట్లయితే ఇది బాత్రూము డోరు. బాత్రూమ్ చూసినట్టయితే మనకు బాత్రూంలో కూడా ఒక ట్యాప్ను పెట్టడం జరిగింది. మనం ఇక్కడ గమనించినట్టయితే ఒక ట్యాప్ను అరేంజ్ చేయడం జరిగిందండి. ఇది ఓన్లీ వరండాకు సంబంధించినటువంటి బాత్రూమ్ ఇది. మనము ఇంటి లోపలికి వెళ్ళడానికి ముందుగా ఇంటి ఇంటికి బయట ఒక గ్రిల్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఇది సేఫ్టీగా ఒక సేఫ్టీ పర్పస్గా మనకు గ్రిల్ అరేంజ్ చేయడం జరిగింది. మీరు తలుపులను గమనించినట్టయితే ఇది టేకుతో తయారు చేయబడినటువంటి అద్భుతమైనటువంటి తలుపు అండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు మనం గమనిస్తున్నాము. మీరు ఒకసారి ఎంట్రన్స్లో ఈ యొక్క భాగాన్ని మీరు గమనించినట్టయితే ఇది కడపమాన అనేటటువంటిది మనం గమనిస్తుంటాం. ఇది చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టుగా కూడా మనము చూస్తున్నామండి. మీరు అలాగే ఇది మనకు కనిపిస్తున్నట్టుగానే ఇది ఒక హాల్.
ఒక హాల్గా మనకు కనిపిస్తుంది. ఏదైనా ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేసుకుంటున్నప్పుడు అందరూ కూర్చోడానికి అనుగుణంగా ఉండేటటువంటిది. చాలా పెద్దగా ఈ హాల్ను పెట్టడం జరిగింది. ఈ హాల్ను ఈ హాల్లో మనకు కొన్ని ర్యాక్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నట్టు మనం గమనిస్తున్నాము. మనము తర్వాత హాల్ పక్క భాగాన్ని రైట్ సైడ్కు చూసినట్టయితే డైనింగ్ హాల్ ఇది మనకు కనిపిస్తుంది. డైనింగ్ హాల్ మనము ఈ సెటప్లో ఒక డైనింగ్ టేబుల్ను ప్లాన్ చేసుకొని దాదాపు సిక్స్ మెంబర్స్ ఇక్కడ కూర్చొని భోజనము తినేటట్లుగా ప్లాన్ చేయడం జరిగింది. అంతగా మరలా మనము ఒక సింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా చక్కగా వాటర్ వస్తున్నట్టు మనం చూస్తున్నాం. చాలా చక్కటి అపీరియన్స్ కలిగినటువంటి సింక్ను మనం చూసాం. ఇంతవరకు మనం డైనింగ్ హాల్ను చూసాము. డైనింగ్ హాల్ పక్కలే మనకు ఓపెన్ కిచెన్ కనిపిస్తుందండి. ఓపెన్ కిచెన్ మీరు గమనించినట్లయితే మనకు రెండు ట్యాప్స్ రెండు ట్యాప్స్ ఇక్కడ మనకు ఉంచడం జరిగింది. రెండు ట్యాప్స్ ఉంచడం జరిగింది. మనకి ఇదంతా కూడా ఓపెన్ కిచెన్గా మనం ఏవైనా వస్తువులు చాలా చక్కగా అరేంజ్మెంట్ చేసుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పూజ గదిని మీరు ఇక్కడ మనం గమనించవచ్చు. పూజ గదిని కూడా పూజలు చేసుకోవడానికి సంబంధించినటువంటి ఒక సెట్ను కూడా ఉంచడం జరిగింది. మీరు ఇంతవరకు కూడా డైనింగ్ హాల్ని, ఓపెన్ కిచెన్ని మీరు చూశారు. ఇందులో మనకు అప్పు పై అప్పర్గా మనం గమనించినట్లయితే, పైన గమనించినట్లయితే పిఓపికి సంబంధించినటువంటిది మనము చూస్తున్నాం. ఎంత డిజైనింగ్ మనకి ఇక్కడ ఉంచారో చూడండి. చక్కటి కలర్స్తో, చక్కటి డిజైనింగ్తో ఇక్కడ ఉంచడం జరిగింది. ఎవరన్నా వచ్చి చూసినప్పటికీ కూడా ఆ చక్కటి డిజైన్ అనేటటువంటి విధంగానే మనకు చేయడం జరిగింది. ఆ తర్వాత మనకి కర్టన్స్ పెట్టుకోవడానికి మనకు కర్టన్ బార్స్ కూడా అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఓపెన్ కిచెన్లో కొన్ని మంచి అపీరియన్స్ ఇవ్వడానికి కొన్ని కర్టన్స్ అవైలబుల్గా మనకు మార్కెట్లో ఉంటాయి. వాటిని అక్కడ కనెక్టివిటీ చేసుకోవడానికి మనకు ప్రతి చోట ఇప్పుడు విండోస్ను మీరు గమనించవచ్చు. కిచెన్లో కూడా ఇది వెంటిలేషన్తో పాటుగా గాలి అన్ని అంటే వంట చేస్తున్నప్పుడు రకరకాలైనటువంటి పొగలకు సంబంధించినటువంటి బయటికి వెళ్ళడానికి ఒక వెంటిలేషన్ అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. వెంటిలేషన్ ఇక్కడ మెయిన్ కిటికీగానే మనకు ఒక మంచి హాల్గా ఉన్నదాన్ని ఓపెన్ కిచెన్గా ఒక హాల్ లో ఉన్నట్టుగా మనకు అపీరియన్స్ ఇక్కడ మనకు కనిపిస్తున్నట్టుగా మనం చూస్తున్నామండి. ఓపెన్ కిచెన్ ని మనం చూసాం. ఇదిగో ఇక్కడ చూశారు కదండి, గమనించండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ గా మనకు కనిపిస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ అంటే చాలా పెద్ద బెడ్రూమ్ అండి. ఇక్కడ కొంచెం బెడ్రూమ్స్ లో రెండు రకాల బెడ్రూమ్స్ ఉంటాయి. మాస్టర్ బెడ్రూమ్స్, చిల్డ్రన్ బెడ్రూమ్స్ ను మనం చూస్తుంటాం. మాస్టర్ బెడ్రూమ్ అంటే ఏం లేదండి, కొంత పెద్దగా వెడల్పులతో పొడవులతో కలిగినటువంటి బెడ్రూమ్స్ మనం చూస్తుంటాము. మనము ఒక డబల్ కాట్ మంచం కూడా చాలా చక్కగా అరేంజ్ చేసుకోవడానికి ఈ ప్రాంతాన్ని, ఈ మాస్టర్ బెడ్రూమ్ను డిజైన్ చేయడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీరు పైన గమనించినట్లయితే పిఓపితో కలిగినటువంటిది డిజైనింగ్ వేయడం జరిగింది. అద్భుతమైనటువంటి డిజైనింగ్ మనకి ఇక్కడ కనిపిస్తుందండి. మా చక్కటి కలర్స్తో డిజైనింగ్ చేయడం జరిగింది. మనకు సెల్ఫ్స్ కూడా ఇక్కడ సెట్ చేయడం జరిగింది. మనకు ఎక్కడైనా బా బెడ్రూమ్స్ను గమనించినట్లయితే మనకు కొన్ని చోట్ల కిటికీలు అంత అరేంజ్మెంట్స్ ఉండవు, కానీ ఇక్కడ ఓపెన్ కిటికీలు మనకు ఇచ్చారండి. ఓపెన్ కిటికీలు మనం ఎప్పుడైనా సరే ఇక్కడ కిటికీలను ఓపెన్గా ఇంటిని చూసుకోవడానికి, ఓపెన్ అపీరియన్స్ పొందుకోవడానికి, మంచి వ్యూస్ చూడడానికి ఇక్కడ కిటికీలను సెట్ చేయడం జరిగింది. ఇది ఒక కిటికీలే కాదు మనం చూస్తున్నది, బెడ్రూమ్లో ఇంకొక కిటికీల్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇది కూడా చక్కటి కిటికీల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనము ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించినటువంటిది. మాస్టర్ బెడ్రూమ్కి కూడా అటాచ్ బాత్రూమ్ పెట్టడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్, మనం బాత్రూంలోనికి వెళ్ళడానికి చక్కటి లైటింగ్ సిస్టమ్స్ని, లైట్ సిస్టమ్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. మనము బాత్రూమ్ను గమనించినట్లయితే చాలా పెద్దగా మనకు కనిపిస్తుందండి. చాలా పెద్దగా కనిపిస్తుంది బాత్రూమ్ కూడా. చక్కటి షవర్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మంచి ట్యాప్స్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు మనకి గ్లీజర్ని కూడా అడ్జస్ట్ అరేంజ్ చేసుకోవడానికి ఇక్కడ ఒక సెట్ ఏర్పాటు చేయడం జరిగింది. మనకు గ్లీజర్ ఉన్నప్పటికీ ఇక్కడ సెట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ బాత్రూమ్కి కూడా ఒక చక్కటి వెంటిలేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, వెంటిలేషన్ గాజుతో కలిగినటువంటి వెంటిలేషన్ని ఇక్కడ మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు కూడా మనము మాస్టర్ బెడ్రూమ్ని చూసాము. మనకు దాదాపుగా ఇంట్లో మనము ఓపెన్ కిచెన్ని, డైనింగ్ హాల్ని, మాస్టర్ బెడ్రూమ్ని గమనించాము. అలాగే ఒక హాల్ను కూడా మనం గమనించడం జరిగింది. హాల్కు స్ట్రైట్గా మనం గమనించినట్లయితే ఇది ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్. అంటే కొంత మాస్టర్ బెడ్రూమ్తో పోల్చుకుంటే కొంత చిన్నగా ఉంటుందండి బెడ్రూమ్ ఇది. బట్ చిల్డ్రన్స్ ఉండడానికి అంటే చిన్న బెడ్రూమ్గా మనం చూడొచ్చు. గమనించండి, ఈ బెడ్రూమ్లో కూడా మనం ఒక డబల్ కాట్ మంచాన్ని అరేంజ్మెంట్ చేయడానికి మనకు చక్కటి ఏర్పాట్లతో కూడిన విధంగా దీన్ని సెట్ చేయడం జరిగింది. ఇందులో అటాచ్మెంట్ బాత్రూమ్ కూడా ఇందులో మనకు ఉంచడం జరిగిందండి. బాత్రూమ్ను గమనించినట్లయితే చక్కటి ట్యాప్ సిస్టమ్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. వెస్ట్రన్ కల్చర్తో కూడినటువంటి లెట్రిన్ షీట్ని ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ట్యాప్స్ కూడా చక్కటి ట్యాప్స్ను వాటర్ అరేంజ్మెంట్గా ఉండడానికి ఫిట్ చేయడం జరిగింది. మనకి చక్కటి ట్యాప్స్ని ఇక్కడ ఉంచడం జరిగిందండి. ఇది మనకు చిల్డ్రన్ బాత్రూమ్కి సంబంధించినటువంటి అటాచ్ అటాచ్మెంట్ బెడ్రూమ్ ఉంచడం జరిగింది. సో మనము చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలను మనము ఇంతవరకు కూడా చూసాము. ఎవరైనా సరే నూతన గృహాన్ని కొనుక్కోవాలని లేదంటే కట్టుకోవాలని ఇష్టపడుతున్నారో వారికి మంచి అవకాశం అని మేము చెప్తున్నామండి. మీరు ఇంతవరకు కూడా ఇంటిని గమనించారు. ఒకసారి కొలతలు గమనించండి. ఇరవై యాభై ఐదు కొలతలతో ఈ ఇండ్లు నిర్మాణం చేయబడింది. సౌత్ వెస్ట్ కార్నర్కి సంబంధించినటువంటి విధంగా ఈస్ట్ ఫేసింగ్తో ఇంటిని నిర్మాణం చేయడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ల్యాండ్ విలువను మీరు గమనించినట్లయితే ఒక సెంటు పదహైదు లక్షలుగా మనకు ఉంది. ఇది దాదాపు రెండున్నర సెంటులో మనకు ఇండ్లు నిర్మించడం జరిగింది. ఈ రెండున్నర సెంటుకి మనము ఒకసారి లెక్క వేసినట్లయితే నలభై ఐదు లక్షలు దాదాపుగా మనకు పడుతుందండి. కానీ ఈ ఇంటి విలువ కేవలం కేవలం డెబ్బై లక్షలకు మాత్రమే అందుబాటులో ఉంది.
మీరు ఇల్లు కొనాలనుకుంటున్నారా? మీరు సొంతింటిని సాకారం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ కింది నెంబర్లను సంప్రదించండి. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా చక్కటి అవైలబుల్తో మేము ఉంటున్నామండి. మీ ఇంటి కలను మేము సాకారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. మరి యొక్క గృహంతో మరి మీ ముందుంటాం. నమస్కారం.